యా ఊరునా? నమస్తే, బాగున్నారా? అటు చూడు ఎట్లా ఉంది చూడు. ఉన్నాయి, నాతోనే ఉన్నాయి. ఈ యా ఊరు పోయినా రైతులు? అదే రైతా నువ్వు? ఏంటికి ఏంటికి అమ్ముతున్నారు? మీడియాలో జనరల్ మీడియాలో చెప్పు జనరల్.
రై రై మీడి మీ ఆయా పరసలమే
వ్యాపారస్తులేనా? రైతులు కదా. ఎంతకు పోతాయి ఇవి?
పోతే తొంభై అట్ట
తొంభైకి అట్లా రెండు జత కలిసా?
జత కలిసి.
ఇప్పటి వరకు ఎవరైనా ఖరీదు చేసిరా? ఎవరైనా ఇంకా అడిగిపోయినారా?
ఎవరు లేదు, ఇంకా అడిగిపోయినారు. ఇంకా ఎనభై లోపల అడిగినారు.
రైట్. వీటిని ఏమంటారు? ఏ బ్రీడ్ ఇది? ఏమన్నా పేరు ఉంటుందా ఎద్దులకి?
ఈ తూ తూర్పు నాటివి, తూర్పు నాటి తూర్పు నాటివి.
అదే తూర్పు నాటు అంటారా ఈ ఎద్దుల్ని? రైట్. ఓకే. ఆడ ఆడ బాగుంది. పెద్ద మనిషి యా ఊరినిది?
ఓంనగర్ ఓమనగర్ ఓంనగర్ రైతు.
అదే ఓం నగరా? రైతా నువ్వు? ఇవి యావి నువ్వు పెంచుకునేటివే, పెట్టినట్టువేనా?
లేదు, తెచ్చినవే తెచ్చినవి.
ఎట్లా ఏంటికి అమ్ముతుండవు? ఏం కష్టం వచ్చేది అమ్మాయికి వీటిని?
ఏమి ఇప్పుడు అమ్మకాలు యాభై పాత ఎద్దులు తెచ్చుకున్నాం, ఎద్దులు తేవాలి, పాత ఎద్దులు తెచ్చుకోవాలి, ఎద్దులు ఎద్దులు తెచ్చుకోవాలి ఎద్దులు
ఇవి అమ్మేసి ఎద్దులు ఎద్దులు తెచ్చుకోవాలన్నా ఎంతకు పోతాయి ఇవి అమ్మితే ఇప్పుడు నీకు?
పోతే ఒక అరవై ఐదు డెబ్బై పోవాలా.
అరవై డెబ్బై వరకు పోతాయా? ఏడ చేను ఉండదా మీకు?
చేను రెండు ఎకరాలు ఉండదు చేను.
రెండు ఎకరాల చేను ఉన్నది. ఇప్పుడు ఇవి అమ్మి ఎద్దులు తెచ్చుకోవాలనుకున్నా.
ఎద్దులు ఎద్దులు తెచ్చుకోండి.
రైట్. గేమ్లో అంత ఒకటే వల్ల.
ఎవరు చిన్న ఎద్దులు?
చింతమళం
చింతుములమా? ఏం రై రైతులా మీరు లేకపోతే ఏమో వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులేనా? మీరు ఖరీదు చేసినారు ఆల్రెడీ వీటిని.
అవును సార్.
ఇప్పుడు ఎంతకు పోవచ్చు వీడ?
ఎంత చెప్పలేం సార్, ఒకటి ముప్పై చెప్పినా చెప్తున్నాం మేము.
జత ఒకటి ముప్పై చెప్పినారా? అందరూ ఒకటేనా మీరంతా? అందరూ ఒకటి. ఒకటి ముప్పై అన్ని చింతుములువేనా?
నాలుగు.
నాలుగు. వీటిని ఏ ఏం ఈ బ్రీడ్ ఏం పేరు ఇది? ఆవుకి పేరు ఉంటుంది కదా ఎద్దుకి, అదే సీమెద్దులు అంటారా వీటిని?
ఇవి సీము సార్, అవి సీమ్ సీమ్ ఎద్దులు.
రైట్, వీటిని సీమెద్దులు అంటారంటే ఇవే ఇవేనా?
కిల్లారి కిల్లారి
కిల్లారి. ఎద్దు దీని పేరు కిల్లారి.
కిల్లారి ఏమో తెల్ల అది కానీ సీమ్ ఉంటుంది సార్.
లాస్ట్ అది కానీ సీమేనా? ఓకే, అది మీ వెనకలు ఉండేది
సీమ్ సార్, సీమ ఉంటాయి
అది కానీ సీమేనా? ఇవన్నీ సీమ. ఇది ఒకటే కిల్లారా? ఇది
అవతల సార్.
అవతలదే, దాని పేరు కిల్లారా? పోవాలప్ప దాంట్లోకి పోతే ఎట్లా? పెద్ద మనిషి యా ఊరు? పెద్ద మనిషి ఇది చెప్పు చెప్పు, యా ఊరు?
షుగరు.
సూగురా? ఎట్లా రైతా నువ్వు?
అవును,
ఎట్లా నువ్వు పెంచుకునేది అనేది? ఎట్లా ఇప్పుడు ఏంటికి అమ్ముతుండవు?
అన్నం బట్టి
పని బట్టే కష్టం వచ్చేదే, కష్టం వచ్చిందానికి అమ్ముతుండవు.
అంతే.
ఎట్లా ఎంతకు పోతుంది అనుకుంటుండవు?
నలభై నలభై
నలభైకా? ఎన్ని ఎన్నేళ్ళ నుంచి పెంచుతున్నావు దీన్ని?
ముప్పై
చెప్పు.
ఆరేండ్ల.
ఆరేళ్ళైనా? కష్టం వచ్చేదని అమ్ముతుండవు అయితే.
అవుదే
ఇదే రైతు కష్టం వచ్చిందని తన పెంచుకున్న ఎద్దును కూడా, ఎద్దే కదా, ఎద్దును కూడా అమ్ముతున్నాడు.
అదే అదే
ఈ ఈ ఎద్దు యా జాతి ఇది?
కూతుర్లో కోడలే.
అదే
కురుమంతి కురుమంతి కులము కులము.
కురుమంచి కులం ఎద్దు పేరు. రైట్ రైట్. ఒకసారి వీడియో ఇది కూడా ఎద్దుని కురుమంచి కులం అంటారంట అండి. కొంచెం హైట్లో కూడా కొంచెం చిన్నగా కనిపెడుతుంది దాదాపు ఇక్కడ ఉండే వాటికంటే. ఎంత ఎంతకు పోవచ్చు పెద్ద మనిషి నీ అంచనా?
నలభై ఐదు నలభై రెండు నలభై రెండు
నలభై రెండుకి పోతుంది. ఎంతసేపు అండి వచ్చి?
అది గంట
ఏమన్నా తాగేకి నీళ్ళు అట్లా ఏమైనా పెట్టారు మీకు?
పెట్టలేరు లేవు.
ఏం చూడలేదు, ఇక్కడ వచ్చి నిలబడినావు అంతే.
అంతే అంతే.
రైట్, నీకు మంచి జరగాలని కోరుకుందాం అబ్బా. యా ఊరు పెద్ద మనిషి మీదే? యా ఊరబ్బా?
బాబులతోటే
బాపుల దొడ్డ. ఎట్లా యా ఈ ఎద్దుల పేర్లు ఏం పేరు ఇవి?
కిలార్వే
కిల్లారివి. ఇవి నువ్వు రైతేనా లేదంటే వ్యాపారస్తుడా?
రైతే
రైతేనా? ఇవి నువ్వు పెంచుకునేటివేనా?
పెంచుకున్న తెచ్చింది, అక్కడ ఒకటి కూడా తెచ్చింది.
అక్కడ ఇక్కడ తెచ్చినట్టువే? ఇవి ఎంత రేటుకి పోవచ్చు ఇవి?
లచ్చి లచ్చి పైన పోతాం.
లక్ష పైన పోతుందా? Okay okay. అంటే ఇప్పుడు చేనులో పని చేసినట్టు కాదు నీకు, నువ్వే తెచ్చుకున్నావు, అమ్ముకునే తెచ్చుకునేది, అమ్ముకునే తెచ్చుకున్నావు, నువ్వు తెచ్చుకొని మరి ఇక్కడ వచ్చి అమ్ముతుండవు.
తెచ్చుకుని అమ్ముకునేది అమ్ముతున్నా.
వీటి పేరు ఏమంటివి?
కిలారువే.
కిలారివే. ఇవి ఏం ప్రత్యేకత ఏం దీంట్లో ఏమన్నా?
మన రైతు పని చేస్తాం ఎదురు
రైతు పని చేస్తాయా? ఈ బ్రాండ్ బాగా చేస్తాయా కిలారి అంటే?
బాగా బాగా చేస్తాం.
బాగా చేస్తాయి,
పొడిచేది లేదు, తొన్నేది లేదు.
పర్లేదా. మీ పేరు?
నా పేరు వెంకన్న.
వెంకన్న. ఏంటికి పడాల అంత రైతులు బాగుంటే అంత బాగున్నట్లే,
అది మేనమ్మ
రైతు బాగుంటేనే బాగున్నట్లే అనుకున్న స్టఫ్ రావట్లేదు కదా. న్యాచురల్గా ఉండాలా. పాస్ పోసితే అంటే అన్నీ పోసా ఒకేసారి, పక్కన అది కూడా పోసా. అదే ఇక పోదాం. ఆ ఊరు కానీ ఆవులు ఇవే, ఇవి ఎద్దులే తెలుసు ఆవుల.
ఏడా ఆవులు ఎద్దులప్ప ఆవులు కదా.
యా ఊరు ఎద్దులు ఇవి?
ఆ మంచి గోందు ఎద్దులు.
నీ నీవు కాదు ఇవి
హనుమాపురం హనుమాపురం
హనుమాపురమా? ఏ ఏం పేరు వీటి పేరు? కొంచెం మనకు చూడు, మైక్ చూడు, కెమెరా కెమెరా చూడు, అట్లా ఐడియా ఉండలే చూడు. ఏం పేరు ఎద్దుల పేర్లు?
దేవుని ఎద్దులు.
దేవుని ఎద్దులు అంటారా? అంటే వీటి ప్రత్యేకత ఏమి? వీటి గురించి ఏమి అంటే గెలిం బాగా చేస్తాయా?
గెలిం బాగా పోతావు అప్ప.
ఎంతకు పోవచ్చు ఇవి?
అదే తొంభై ఎనిమిది అట్లా పోతావు.
తొంభై ఎనిమిది అట్లా పోతాయి. బాగా పొలంలో బాగా పనిచేస్తాయా ఇవి?
బాగా పని చేస్తావు.
ఇవి నువ్వు సాక్కునేటివా లేకుంటే వ్యాపారం చేసేకి తెచ్చావా?
వ్యాపారం చేసావప్ప.
వ్యాపారం చేసేవా? వ్యాపారం చేసేకి తెచ్చావా? రైతు కాదా నువ్వు?
రైతు వ్యాపారమే.
వ్యాపారంకి వచ్చినావు అయితే తొంభై వేల వరకు పోతాయంటావు.
తొంభై ఎనిమిది అట్లా పోతావు.
తొంభై ఎనిమిది అట్లా పోతాయి. ఇప్పుడు వరకు ఎవరైనా ఖరీదు చేసిరా? చేసినారు అప్పుడు అయిపోయా.
తొంభై ఐదు కడిగారా?
తొంభై ఐదుకి అడిగినారా? రైట్, అయితే మంచిదే అంటావా? తొంభై ఐదుకి పోతే కూడా నీకు ఇంకా ముందుకు పోతాయా?
ఇంకా పోతావు ఒకటి పైన.
ఇంకా పోతాయా? ఒకటి పైన పోతుందా? ఒకటి పైన పోలాపా. రైట్. ఏం పేరు నీ పేరు?
ఈశ్వర్.
ఈశ్వర్. ఎట్లా కరెక్ట్ చేసావా అన్నా? అన్నా కరెక్ట్ చేసావా?
చేస్తున్నాడు, మంచి అడుగుతున్నాడు. చూస్తానంటే ముప్పై ఐదు కడతాడు, నేను ఎనభై ఐదు పట్టుకున్నాను అంతే.
ఎంత నువ్వు ఎనభై ఐదు పట్టుకునేవనా? మీవేనా ఇవి?
మనవే.
ఏం పేరు వీటి పేరు?
ఎద్దుల పేరా నా పేరు అడిగేది నువ్వు?
ఎద్దుల పేరు అబ్బా, వీటి పేరు అనేనా, నీ పేరు కాదా? వీటికుంటా కదా పేరు. పాపా చెప్పట్లే.
ఇది కిలా కిలార్లా బేరికేనా?
కిలార్లానా?
బేరికాయ.
దేడికే. రైట్. నీ పేరు?
నా పేరు రాముడనా మురవని.
రాముడు. యా ఊరు? మురువాని. ఏమిటికి వచ్చింది నీకు? మంది వస్తుంది మరి అదే.
ఏం అడగాలో అర్థం కావడం లేదు. ఒక మాట చెప్పి న్యూట్రల్ అవుతారు. ఇవి దాదాపు చెప్పేవాళ్ళు లేరు.
వ్యాపారం.
నానాపురమా? ఇప్పుడేమి రైతులా మీరు, లేకపోతే వ్యాపారం చేసేవారు?
ఏ వ్యాపారస్తులు.
చెప్ప ఎద్దులేం చెప్పేవి
వ్యాపారస్తులేనా? నువ్వే పెద్ద వ్యాపారస్తుడా? పెద్ద వ్యాపారస్తుడు అంటాడు.
వ్యాపారస్తులు.
ఉండే వ్యాపారస్తుడు.
ఎట్లా ఇవి ఎంత రేటు ఎక్కువ ఉంటారు, మీరు ఎంత రేటుకి అమ్ముతారు? లాభం వస్తుంది ఇట్లా అమ్మితే మీకు ఏమన్నా?
ఏం వస్తుందో ఏం లేదో తెలదు.
వస్తుందో పోతుందో ఇది ఎవరు చూసేది?
కొనేం కొనేమే, ఒకటి పదహైదు కొనేమే. ఇప్పుడు ఏమన్నా పోతే లాభము, లేకుంటే లేదు.
రెండు కలిసి జత జత ఒకటి పైన కొన్నారా?
జత
వస్తే లాభము,
లేదంటే లేదు.
వస్తే లాభం లేకుంటే లేదు.
లేకుంటే లేదు.
ఇంతవరకు ఏ దాంట్లో వచ్చలేదు, దీంట్లోనే రావచ్చు రావచ్చు.
దీంట్లోనే రావచ్చు. ఇప్పుడైతే
తిని తినేదని చెప్పండి. రాలేవనండి తినండి.
ఇల్లనా ఏ
అంటే వస్తాయి, ఇప్పుడు వస్తే
తినిందంటే తినేదని చెప్పండి.
ఇప్పుడు లాస్ అయిన దాంట్లో లాస్
కరెక్ట్.
ఏ ఇన్ని దినాలు లాసాగి
అయింటాము.
లాస్ అయితే లాస్ అవుతారు, వస్తే
ఏమో
మామూలే వచ్చేదండి రోజు
వస్తుంది.
దీంట్లో వస్తే రావచ్చు.
అది లక్కనా చెప్పక రాదు.
అవునవును, లక్.
కరేమన్నా ఇన్ని దినాలు పోయినా ఏమో దీంట్లో వస్తే రావచ్చు మాకేమో ఒక పిగ్గాలకి ఆడు
అవునవునవును, వస్తే మంచిగా సంతోషమే.
రావాలా, అదే పనిగా తొలాడతారు.
యా ఛానల్
ఆడు మామే ఒక పుగ్గాలు తింటే తింటాం, మటన్ తినక నేను అనుకున్నా చూడు.
మా VGH TV ఇతను తింటాడు.
ఇతను కాదు, మనం సామాన్లు ముట్టలేము కాదని తింటారు. వీళ్ళు బాగా ఫోటో గిట్ట వెళ్తారు నిన్న.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారన్న మీరు వ్యాపారం?
ఈ తొమ్మిదేళ్ళు పదేళ్ళు.
తొమ్మిదేళ్ళు పదేళ్ళ. ఎట్లా రైతులకి బాగుండదా మీకు? రైతులు బా
బాగా రైతులకు బాగుంటేనే ఎద్దులు తీసుకునేది, బాగా లేకుంటే ఎట్లా తీసుకుంటారు?
తీసుకోరు కదా ఇప్పుడు.
తీసుకోరు, వాపస్ ఇంటికాడ తెచ్చి కట్టేసిపోతారు.
అవులే, ఇప్పుడు రైతులకు కొంటారు వీటిని పొలాల కోసము, పొలాల్లో పనుల కోసం తీసుకొని పోతారు.
రైతులే కొంటారు. పండ్లు పండ్ల కోసం పనికి గ్యారెంటీ ఉండవి.
గుళేరియా ఓరే
ఇది దీని పేరు ఏం పేరు అంటారు అన్న?
ఏది ఎద్దు పేరు ఏం పేరు రామంటాము.
ఎద్దు పేరు?
ఏం మాట్లాడారు?
అట్లా కాదు, దీనికి బ్రా బ్రీడ్ ఉంటుంది కదా,
బ్రీడా సీమ్
ఏ ఓరేలా గిరేలా.
ఆ కిలారి ఏదో పేర్లు చెప్తారు, సీమెద్దులు అనేవి.
సీమ్ సీముది.
ఓకే, ఈ లైఫ్ ఎన్నేళ్ళు ఉంటాయి వీటి లైఫ్?
ఎన్నేళ్ళు బాగా పెట్టుకుంటే పద్నాలుగేళ్ళు పదేళ్ళు వరకు ఉంటాయి.
పది పదిహేను వరకు ఉంటుంది బాగా పెట్టుకుంటే.
బాగా పెట్టుకుంటే బాగా చేస్తాయి.
బాగా పొలం పనులు బాగా చేస్తాయి, బాగా చేస్తాయి.
చాలా మెత్తగైతే కూడా ఇంకా ఇస్తారు.
సరే సరే. మీ పేరునా?
నా పేరు భీమ్లింగ,
భీమలింగ. ఎవరు చెప్తారన్న మీది?
నారాయణపురం.
నారాయణపురం. మాట్లాడుకుని అట్లా ఘనీ అంటే.